దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరొక అంశంతో మీ ముందుకు రావటానికి ప్రభు నాకు కృప చూపిస్తా ఉన్నారు. అదేమనగా అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనాన్ని చూసుకుంటే, స్తెఫను కృపతోను బలముతోను నిండినవాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. మరి ఇంకొక వచనాన్ని చూద్దాం. అతడు 10వ వచనం, మాట్లాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. చూడండి దేవుని బిడ్డలారా, మరి స్టెఫను అనగా కిరీటము అని అర్థం. ఇతను ఎలాంటి వ్యక్తి అంటే దేవునికి కిరీటం లాంటి వాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు పిలిచిన నాటి నుండి ఇక్కడ ఉంటది 5వ వచనంలో, ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫన్ను మరి ఏర్పాటు చేసుకున్నట్లుగా అపోస్తుల ఎదుట నిలబెట్టి ప్రార్థన చేయుటకు వారి మీద చేతులుంచినట్లుగా చూస్తా ఉన్నాం. మరి ప్రజలు ఎక్కువైపోయి మరి జనం ఎక్కువైనప్పుడు స్టెఫను దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. స్టెఫను అనగా కిరీటము అని అర్థం. దేవుని యొక్క కిరీటం, దేవునికి ఒక భూమి మీద ఉన్నటువంటి ఒక కిరీటం లాంటి వాడు స్టెఫను దేవుని బిడ్డలారా. ఈ స్టెఫను ఎలాంటి కృప పొందుకున్నాడంటే కృప పొందుకున్నాడు దేవుని దగ్గర, బలంతో ఉన్నాడు. ఈ కృప పొందుకుని బలంతో ఉండినవాడు ఏం చేస్తున్నాడంటే మహత్కార్యాలు, గొప్ప సూచక్రియలు చేసేటువంటి అనుభవం కలిగిన వాడు. తన పితరులను, తన బిడ్డలను దేవుడు ఐగుప్తు అరణ్యం నుండి ఎలా తీసుకొచ్చాడో అవన్నీ కూడా ప్రజలకు చెబుతున్నటువంటి యొక్క వ్యక్తి అన్నమాట. అలాంటి స్టెఫను మరి నిజంగా ఎంత ప్రార్థనా పూర్వకంగా ఉన్నాడనేది మనం చాలా చక్కగా ఆలోచించాల్సినటువంటి. స్టెఫన్కి ఏముందంటే దేవుని యొక్క మార్గం తెలుసు దేవుని బిడ్డ, దేవుని యొక్క దర్శనం కూడా స్టెఫెన్కు తెలుసు దేవుని బిడ్డ. కాబట్టి తను ఏం చేస్తాడంటే కృపతో నింపబడేది ప్రజల ఎదుట నిలబడ్డాడు. అట్లాగే దేవునికి మరి ఏమంటారు, దేవుని ఆత్మను దూషించేవారు ఎదుట కూడా నిలబడ్డాడు. అలా తన దేవుడు తన బిడ్డల్ని ఏ రీతిగా బయటికి తీసుకొచ్చాడు అనేటువంటి విషయాన్ని చెప్తూ వస్తూ అదే 7వ అధ్యాయం 54కి వచ్చేసరికి ఏం జరిగిందంటే చెప్పడం అయిపోయేసరికి వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. దుష్టుడు వాళ్ళల్లో ఉన్న ఏం చేశాడు, పండ్లు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకునే వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి చూచి ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి చూచున్నానని చెప్పాను. అప్పుడు వారు పెద్దగా కేకలు వేసి చెవులు మూసుకుని ఏకంగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపారు. సాక్షులు సౌలు అను ఒక యవనస్తుని పాదముల యొద్ద తమ వస్త్రములు ప్రభువుని గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళు నీ ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావుకు సమ్మతించెను. దేవుని యొక్క బిడ్డలారా, మరి మారు మనసు పొందుకొని రక్షణ బాప్తీసం పొందుకుని మరి పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నప్పుడు మరి దేవుణ్ణి, మనుష్య కుమారుణ్ణి అంగీకరించిన, యేసు ప్రభుని అంగీకరించిన వారి కాలంలో యేసు ప్రభు వారిని గురించి తన పితరుడైనటువంటి మోషే మరి ఇజ్రాయేలు ప్రజలను అరణ్యముల నుండి ఏ రీతిగా నడిపించాడో ఇవన్నీ కూడా స్టెఫను మరి వారి ఎదుట కనపరిచినప్పుడు వాళ్ళందరికీ కూడా స్టెఫను మీద కోపపడినట్లుగా, పండ్లు కొరికినట్లుగా, రాళ్లతో కొట్టినట్లుగా మరి ఇవన్నీ ఉంటాయి. అయితే స్టెఫను ప్రార్థనాపరుడుగా తన జీవితాన్ని ముగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మరి చాలామంది మరి దేవుని నమ్ముకుని ప్రార్థనతో వారి జీవితాలను ప్రారంభిస్తారు. కానీ ముగింపులో వారి జీవితాలు ప్రార్థనాపూర్వకంగా ఉండనటువంటి జీవితాలుగా ఉంటా ఉంటే కుప్పకూలిపోయినట్టుగా, పడిపోయినట్లుగా ఉంటారు. చాలా తక్కువ మంది ప్రజలు మాత్రమే, చాలా తక్కువ మంది దేవుని బిడ్డలు మాత్రమే వారు మరి ప్రార్థనాపూర్వకంగా వారి జీవితాలను ముగించేవారిగా ఉంటారు. వారిలో ఒకరు మనం ధ్యానిస్తున్నటువంటి స్టెఫను ఏం చేస్తా ఉన్నాడంటే, ఈయనంట తన మరణకాలం దగ్గరకు వచ్చినప్పుడు, స్టెఫను యొక్క మరణం తనకు తెలుస్తా ఉన్నప్పుడంట యేసు ప్రభు వారట తండ్రి కుడిపార్శ్వమున నిలబడినట్లుగా, అంటే తండ్రితో పాటు నిలబడి ఆకాశం తెరచి ఆ యొక్క స్టెఫన్ని స్వాగతిస్తున్నట్లుగా, పరలోకానికి గౌరవప్రదంగా పిలిచినట్లుగా స్టెఫన్ తన దర్శనంలో చూశాడంట. కళ్ళు తెరిచి చూశాడంట. మోకాళ్ళు నుండి, ప్రభా, ఇది తెలియని ప్రజలు కదా ప్రభా, వీళ్ళు నా మీద రాళ్ళు నువ్వురా నన్ను చంపినా నువ్వు వీళ్ళని ఏం చేయొద్దు, ఆ పాపాన్ని వారి మీద మోపొద్దని లాస్ట్ బ్రీత్ వరకు కూడా ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు మరి నువ్వు ప్రార్థనా పరుడుగా, భక్తి పరుడుగా, మరి దేవుని కొరకు నమ్మకంగా ఉంటా ఉంటే నీ మీద రాళ్ళు రువ్వుతున్నారా? పళ్ళు కొరుకుతున్నారా? నిన్ను ఇబ్బందికి గురి చేస్తా ఉన్నారా? మరి నిన్ను అనేక రకాల నువ్వు చేయరాని మాటలతో, మరి చేయరాని కార్యములు నువ్వు చేసినట్లుగా ముద్రిస్తా ఉన్నారా? నీ మీద లేనిపోని నిందలు పడతా ఉన్నాయా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ, దేవుని యొక్క విశ్వాసి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మరి స్టెఫను ఏ పాపము, లోకము ఏమి లేదు, దేవుని కొరకు నమ్మకంగా దేవుడు తనకిచ్చినటువంటి అపోస్తులత్వ పరిచర్యలో నమ్మకంగా దేవుని పనిచేస్తూ దేవుని సాక్షిగా ఉన్నప్పుడు రాళ్ళు పడ్డాయి దేవుని బిడ్డలారా. కానీ ఆ రాళ్ళు పడినప్పుడు ఈయన ఎలా ఉన్నాడంటే దేవుణ్ణి ఆకాశంలో తండ్రి కుడి పార్శ్వం వద్ద చూసేటువంటి మహిమను పొందుకున్నాడు. అంటే ఆకాశంలో ఉన్నటువంటి పరలోక దర్శనాన్ని భూమి మీదే అనుభవించినటువంటి గొప్ప వ్యక్తిగా మనకు స్టీఫెన్ కనపడతా ఉన్నాడు. మరి ఎంత మాత్రమే కాదు.
మోకాళ్ళుని అంటే మరణ సమయంలో కూడా తన మరణంలో రెండు అనుభూతులు, మోకాళ్ళలోనే ప్రార్థన చేస్తూ ఎవరి కోసం అంటే తన ఆత్మను దేవుడు ఖచ్చితంగా తీసుకుంటాడని రూఢి అయిపోయింది కాబట్టి, ప్రభువా ఈ ప్రజలను క్షమించు, ఈ ప్రజలందరూ కూడా నీ వారే, ఒకరోజు నీ నామం వీరు భరిస్తారు అనేటువంటి ఒక గొప్ప సదుద్దేశం కలిగి మరి ఎంతో చక్కగా వారి కోసం ప్రార్థన చేసినటువంటి గొప్ప వ్యక్తిగా స్టెఫెన్ కనబడతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. మరి స్టీఫెన్ మరి మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, ముందు కృపతో దేవుని కృపను పొందుకున్నాడు. రెండోది పరిశుద్ధాత్మ బలంతో నింపబడ్డాడు, దేవునికి కిరీటంగా ఉన్నాడు. ఇవన్నీ దేవుడి ద్వారా పొందుకున్నటువంటి లక్షణాలైతే, ప్రజలలో ఈయన చేసిన కార్యాలు ఏంటంటే మహత్కార్యాలు చూచాడు, గొప్ప సూచక్రియ చేశాడు. అలాగే దేవుని యొక్క మరి దేవుడు తన పితరులను తన యొక్క మరి ఎలా నడిపించాడో మరి ఆ విషయాలన్నింటినీ కూడా సాక్ష్యంగా చెప్పాడు. తద్వారా వాళ్ళ కోపానికి గురయ్యి మరి మరణానికి చేరువైనప్పుడు మరి ఆకాశంలో దేవుని ఆత్మతో ఫుల్లుగా నింపబడ్డాడు. దేవుని ఆత్మ ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు, మరి ఆ యొక్క నింపబడి దైవ దర్శనాన్ని చూస్తూ ఆకాశం తెరవబడటం చూస్తూ తినేం చేస్తా ఉన్నాడంటే దేవుని కుడిపార్శ్వన ఉన్నటువంటి మనుష్య కుమారుని చూస్తా ఉన్నాడు. మరి ఇంకా అంత మాత్రమే కాదు, మరి వాళ్ళందరూ స్టెఫెన్ని రాళ్ళతో కొడుతున్నప్పుడు తన గాయాలను చూసుకోవట్లేదు దేవుని బిడ్డలే. దేవునికి ప్రార్థన చేస్తూ తన జీవితాన్ని ముగించుకుంటున్నటువంటి వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. అలాగే మన యేసు ప్రభు వారు కూడా మరి గమనించినట్లయితే మరి నేనేమంటానంటే ప్రార్థిస్తూ చనిపోయాడు స్టెఫను. పాపంతోనూ, శాపంతోనూ, కీడుతోనూ తన ముగింపు లేదు. దిక్కుమాలిన సావు చనిపోయినట్టు కాదది. మరి ప్రార్థిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 60 వచనం ప్రకారం దేవునికి ప్రార్థన చేస్తూ తన జీవితాన్ని ముగించుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. అలాగే మనం చూస్తున్నట్లయితే మరి మత్తయి సువార్త 27 అధ్యాయం 39, 40 వచనాలు అంటారు. యేసు ప్రభు వారిని కూడా ఒక మాట అంటారు. ఏమంటారంటే, మరి నువ్వు దేవుని యొక్క కుమారుడివైతే నిన్ను నువ్వు రక్షించుకుని సిలువ దిగిరమ్మంటాడు. ఆ సమయంలో దేవుడు దిగిరాడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు దిగొస్తే మరి సమస్త మానవాళి మీద ఉన్నటువంటి ఆ పాపము పోదు. అందువల్ల మరి దేవుడు దైవజనులను ఏర్పరచుకున్నాడు. సూచక్రియలు జరిగినా జరగకపోయినా, మహత్కార్యాలు జరిగినా జరగకపోయినా, కొంతమంది వాక్యాన్ని బట్టి వెళ్తారు, కొంతమంది ప్రార్థన నడిపింపు వెళ్తారు, కొంతమంది భాషల అనుభవంలో వెళ్తారు, రకరకాలుగా వెళ్తారు. ఏదైనా వాళ్ళు దేవుడు పిలుచుకున్న వాళ్ళు గనక మీరు సూచక్రియలు చేయట్లేదు, లేదా మీరు దెయ్యాలు వెళ్ళగొట్టలేదు అంటానికి లేదు. ఎందుకంటే సాతానుడు ఏదో ఒక రూపంగా మనుషుల్లో చేరి మనల్ని కవ్విస్తూ ఉంటాడు. వివేకం కలిగి, దేవుని యొక్క వాక్యం కలిగి, ప్రార్థన పూర్వకంగా మనం మన జీవితాలను ముగించాలి. అప్పుడేం జరుగుద్దంటే నీతి, దేవుని యొక్క నీతి మరి మనకి కనపడుతుంది. చూడండి, లూకా సువార్త మరి 23 అధ్యాయం 46 వచనాన్ని గనక చూసినట్లయితే అక్కడ ఒక మంచి మాట దేవుని గురించి రాయబడి ఉంటది. ఏమనంటే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు దేవునికి 30 ఏళ్ళు ఏమంటున్నారు, నీవు యూదుల రాజువైతే దీన్ని నీవే రక్షించుకొనమని ఆయన్ని ఏం చేస్తా ఉన్నారు, అపహసిస్తా ఉన్నారు దేవుని. కానీ దేవుడు తన ఆత్మను భద్రంగా తన తండ్రికి అప్పగిస్తా ఉన్నాడు. అప్పుడు తన తండ్రికి ఎప్పుడైతే తన ఆత్మను అప్పగించాడో వెంటనే 47వ వచనంలో శతాధిపతి అంటాడు. ఆ శతాధిపతి జరిగింది చూసి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని దేవుణ్ణి మహిమపరిచాడు. నీ ప్రార్థన ముగింపు బాగుంటే మరి యేసయ్య నీతి చనిపోయిన తర్వాత మరి యేసయ్యని ఘనపరిచింది. స్టెఫను నీతి స్టెఫను ఘనపరిచింది దేవుని బిడ్డ. అట్లాగే ప్రార్థనా పరులుగా మన ప్రార్థన ముగింపు సమయంలో మనల్ని ఘనపరచాలి ప్రజల ఎదుట. మంచివాడండి, దేవుని కొరకు భక్తిగా బతికాడండి, మరి దేవుని కొరకు ఎంతో త్యాగపూరితంగా సాహసం కలిగినటువంటి వ్యక్తి అండి అని మరి ప్రజలు చెప్పేటట్లుగా దేవుని ఘనపరిచేటట్లుగా మన జీవితాలు ఉండాలని ఈ మాటల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మరి స్టెఫన్ లాంటి ఒక దైవికమైనటువంటి భక్తి జీవితం, యేసయ్య లాంటి ఒక ప్రార్థనా ముగింపు భూలోకంలో మనం ఏ రోజైనా మరి మన యొక్క మరి పోకడ ఖచ్చితం, లేదా యేసయ్య రాకడైనా ఖచ్చితం. ఈ సమయానికల్లా మనం మన జీవితాలను ప్రార్థనాపూర్వకంగా మన జీవితాలు ముగిస్తే అనేకులకి మరి ఆశీర్వాదకరంగాను దేవునికి మహిమొచ్చే విధంగాను ఉంటాయని ప్రభు ఈ మాటల ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. మరి ఈ యొక్క మాటలు ప్రభు తన వినికిల్లో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.